సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్గా రాణించడం అనేది అంత ఈజీ కాదు. చాలామంది హీరోయిన్స్ వరుస సినిమాలతో దూసుకుపోతుంటే మరికొంతమంది హీరోయిన్స్ మాత్రం కొన్ని సినిమాలకే పరిమితం అవుతున్నారు. ఇక ఇంకొంతమంది హీరోయిన్స్ మాత్రం పెళ్లి తర్వాత సినిమాల స్పీడ్ తగ్గిస్తున్నారు. అలాంటి వారిలో ఈ హీరోయిన్ ఒకరు. అందం, అభినయం ఉన్నా కూడా చాలామంది హీరోయిన్స్ అదృష్టం కలిసి రాక రేస్లో వెనకపడుతున్నారు. సినిమా అవకాశాలు అందుకుంటున్నా కూడా సరైన హిట్స్ లేక స్టార్డమ్ తెచ్చుకోలేకపోతున్నారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నప్పటికీ అంతగా గుర్తింపు తెచ్చుకోలేకపోతున్నారు. అలాంటి వారిలో ఈ క్రేజీ బ్యూటీ ఒకరు. అందం, అభినయం ఉన్న ఈ Glamour బ్యూటీ తన వయ్యారంతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. ఇక తెలుగు, తమిళ్, హిందీ భాషల్లోనూ సినిమాలు చేసింది. కానీ అంతగా సక్సెస్ అందుకోలేకపోయింది. హీరోయిన్ గానే కాదు, గెస్ట్ రోల్స్ చేసింది. అలాగే స్పెషల్ సాంగ్ కూడా చేసింది. అయినా స్టార్డమ్ అందుకోలేకపోయింది. ఇంతకు ఆమె ఎవరో తెలుసా? చేసింది కొన్ని సినిమాలే కానీ ఆ సినిమాల్లో పెద్ద హిట్ అయినా సినిమా ఒకటి కూడా లేదు. కానీ Glamour లో మాత్రం అప్సరసే. ఆమె ఎవరో కాదు, K G beauty Dimple Hayathi. Dimple Hayathi రెండువేల పదిహేడులో గల్ఫ్ సినిమాతో సినీరంగంలోకి వచ్చింది. ఆ తర్వాత రెండువేల పంతొమ్మిదిలో యురేక సినిమాలో నటించింది. అయినా కూడా గుర్తింపు రాలేదు. అదే సమయంలో వరుణ్ తేజ్ నటించిన గద్దలకొండ గణేష్ సినిమాలో జర్ర జర్ర పాటలో నటించింది. ఈ పాటలో హాట్ లుక్లో మెరిసి ఆకట్టుకుంది. ఆ తర్వాత రవితేజ నటించిన ఖిలాడీ సినిమాలో మరోసారి తన Glamour తో ఆకట్టుకుంది. చివరిగా రామబాణం అనే సినిమాలో కనిపించింది. కానీ ఈ సినిమా కూడా హిట్ అవ్వలేదు. ఇక ఇప్పుడు యంగ్ హీరో శర్వానంద్తో కలిసి నటిస్తుంది డింపుల్. భోగి అనే టైటిల్తో తెరకెక్కుతున్న సినిమాలో డింపుల్ హీరోయిన్గా ఎంపికైంది. ఇటీవలే ఈ సినిమా నుంచి గ్లింప్స్ విడుదల చేశారు. ఈ సినిమాపై డింపుల్ ఆశలు పెట్టుకుంది. ఈ సినిమాతో ఈ ముద్దుగుమ్మ మంచి విజయాన్ని అందుకోవాలని అభిమానులు ఆశిస్తున్నారు. మరి ఈ చిన్నదానికి హిట్ అందుతుందేమో చూడాలి. A post shared by Dimple మెరిసే నక్షత్రం at Dimple Hayathi. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.